సమావేశం జరపడం, ఈరోజే మన కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మంచి అవకాశం రావడం, మనం అందరం కూడా స్థానిక సంస్థలు, స్థానిక ఎన్నికల ముందు ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం శుభపరిణామంగా భావిస్తూ, రాబోయే కాలంలో తప్పకుండా మనమందరం కూడా అన్ని గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరం కూడా కలిసికట్టుగా ఉండి గెలుపు కోసం ప్రయత్నం చేయాలని చెప్పి, మరి ఈ మండలం నుంచే మన రసమయ్యన్న గారికి ఎక్కువ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ కాంచెలి అన్నీ కూడా గెలిపించుకొని మన మానకొండూరు నియోజకవర్గంలో మొట్టమొదటి స్థానంలో ఉంచవలసిన బాధ్యత మనందరి కార్యకర్తల మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి కార్యకర్తలే మరి ప్రజాస్వామ్యంలో ఏదైతే పట్టుకొమ్మలు అంటాం వెనకట, పట్టుకొమ్మలు అనేది కార్యకర్తలే. మరి కార్యకర్తలు లేకుండా ఏ పార్టీ కూడా మనుగడ అనేది ఉండదని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు చాలా మంది మన వాళ్ళు కూడా చెప్పిర్రు, మనం అందరం కార్యకర్తలు అందరం కలిసికట్టుగా ఉండి మరి రాబోయే ఎన్నికల్లో మన సత్తా ఏందో చూపించవలసిన బాధ్యత మనపై ఉంది. అదే కాకుండా మరి దాదాపు సుమారు 20 నెలల కాలంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఈ స్థానిక సమస్యలను నిర్వీర్యం చేస్తూ గ్రామాల్లో పారిశుద్ధ్యం కాంచెలి మొదలు పెడితే ప్రతి గల్లీలో మోటార్ల కాంచెలి, నీళ్ల కాంచెలి అనేక సమస్యలను మరి ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రజలను, ఈ ప్రజలు కూడా మరి తప్పకుండా రాబోయే ఎన్నికల్లో మరి టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ శాతం గెలిచే విధంగా మరి వారు కూడా కృషి చేస్తారని చెప్పి, వారికి తోడు మనమందరం కూడా గ్రామాల్లో వారికి అవసరం ఉన్నటువంటి సమస్యలపై మనం మరి ఎప్పటికప్పుడు మన పార్టీ కానీ మన పార్టీ పెద్దలకు తెలియాల్సిన బాధ్యత మనపై ఉందని తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై రసమయి అన్న.